మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
నాణ్యత తనిఖీలకు తిలోదకాలు. కాళేశ్వరంలో డిపిఆర్ తర్వాత ఎన్నో మార్పులు. నీటిపారుదల శాఖ మాజీ
ఈఎన్సి
ఈఎన్సి మురళీధరన్కు ప్రశ్నలు సంధించిన జస్టిస్ పిసి ఘోష్. ఇదైతే తిలోదకాలు అంటే ఇప్పుడు ఏదైనా వస్తువు కానీ ఏదైతే ఉంటుంది కదా, చాలా సంవత్సరాలు అయింది అంటే దాన్ని కూడా కాదు, కానీ ఇప్పుడైతే ఏదైనా థింగ్ లేదన్నా ఇప్పుడు డ్యామ్ దాన్ని ఇంకెక్కువ డెవలప్ చేసింది అయితే ఉంటుంది కదా, అదైతే పీపుల్స్కి అయితే యూజ్ అయ్యేది. దాన్ని అయితే పట్టించుకోవడాన్ని తిలోదకాలు అని అయితే అంటారు.
పోవడము తిలోదకాలు ఇట్లా వదిలేయడం ఇట్లా వదిలేయాలి.
అంటే ఇలా అయితే వదిలేయడము.
దాన్ని తిలోదకాలు అని అయితే అంటారు.
పీసీ ఘోష్ పీసీ ఘోష్ అంటే ఎవరు?
జాన్వాడ పిసి ఘోష్ గారైతే ఫస్ట్లో అయితే లోకాయుక్త చైర్మన్, ఇప్పుడైతే అజయ్ మాణిక్రావు ఖన్విల్కర్ గారు.
P C Ghosh full form
P Ghosh full form Pinakini Chandra Ghosh.
P C
D P R అంటే detailed project report. Detailed project report D P R అంటే.
D P R అంటే detailed project report.
D P R అంటే detailed project Report.
అట్లా చెప్పు అవన్నీ.
Janwada farm house నది కాదు,
నది కాదు కాదు నాది కాదు, నాది కాదు, నది కాదు అంటారు నదా.
నాది కాదు. ఇదైతే జాన్వాడ అనేది, జాన్వాడ ఫామ్ హౌస్ అనేది అయితే కేటీఆర్ది కాదని అయితే చెప్తున్నారు. ఇక్కడైతే ఆర్ఆర్ఆర్లో వేగం పెంచండి, ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఆ కన్స్ట్రక్షన్స్ అయితే తొందరగా అయితే పెంచండి అని. ఆర్ఆర్ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్. విస్ఫోటం విషాదం. ఏపీలోని అచ్యుతాపురం సేజ్ ఫార్మా కంపెనీలో భారీ పేలుడు. ఇదైతే సేజ్ ఏపీలో అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే సేజ్ ఫార్మా అనే కంపెనీ అయితే అదైతే మెడ్ మెడిసిన్స్కి సం సంబంధించింది. అందులో అయితే ఏదో అయితే కెమికల్ రియాక్షన్ జరిగి అయితే పేలిపోయిందంట. దానివల్ల అయితే అక్కడైతే చాలామంది అయితే చనిపోయారు. నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి, ఇదైతే హైకోర్టు అయితే అంటుంది. ఇది హైడ్రా గురించి. నిండిన మూసి మూడు మూడు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటి విడుదల. ఇదైతే మూసీ నది డ్యామ్ అయితే మూడు గేట్స్ అయితే ఎత్తి ఇంకా ఫాస్ట్గా అయితే పోస్తున్నాయంట. పంచాయతీ ఓటర్ల ముసాయిదా సెప్టెంబర్ ఆరున షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం.
ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ముసాయిదా అంటే ముసాయిదా అంటే ఒక లిస్ట్ అయితే ఉంటుంది, అదైతే ఓటర్స్కి సంబంధించింది.
E C E C
ఇదైతే ఎవరెవరు ఎయిటీన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్నారో వాళ్ళైతే మళ్ళీ వచ్చే ఎలక్షన్స్కు ఓటేస్తారు కదా, వాళ్ళ లిస్ట్ అయితే వాళ్ళైతే తయారు చేసి పెట్టుకుంటారు. ఎవరంటే రాష్ట్ర ఈ స్టేట్ ఎలక్షన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే మొత్తం ఎవరెవరు వాళ్ళ photos
Election Commission. Election.
Election commission వాళ్ళైతే పెట్టుకుంటారు. అట్లా ఇప్పుడైతే చనిపోయే చనిపోయిన వాళ్ళు కూడా అయితే ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళైతే అందులో నుంచి అయితే తీసేస్తారు. మళ్ళీ కొత్తగా అయితే ఎయిటీన్ ఇయర్స్ వచ్చి ఇంకా ఎయిటీన్ ఇయర్స్ కన్నా ఎక్కువైతే ఉంటారు కదా, వాళ్ళకైతే మళ్ళీ అయితే రాస్తారు, అంటే ఆ లిస్ట్లో అయితే చేర్పించుకుంటారు. ఇది అయితే సిక్స్కి అయితే షెడ్యూల్ అయితే విడుదల చేస్తారంట. ఆలయ అందాలు చూసొద్దామా? ఇదైతే నల్గొండ జిల్లాలో అయితే ఉందంట ఒక ఆలయం. ఐఐటిహెచ్లో ఐఐటిహెచ్లో బాహుబలి బాహుబలి డ్రోన్ తయారీ, వంద కిలోల బరువు మోసుకెళ్లే సత్తా. ఇదైతే ఐఐటి అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. అందులో అయితే ఈ బాహుబలి డ్రోన్ అయితే చేస్తున్నారంట. అదైతే మ్యాక్సిమం అయితే హండ్రెడ్ కేజీస్ అయితే ఏ వస్తువునైతే లేవడుతుందంట ఒక drone.
Karnataka government ready to arrest union minister in graft case. This is told by Siddha, Siddaramaiah. He is the Karnataka chief minister.
పదకొండు మంది.
Center debates taking a caste a caste count during census. C M for change C M for changes changes in R R R alignment. Alignment. This R R R means Regional Ring Road. Champai so Champai Soren says he will form new poli- political party, raise voice for Dalit tribes. H C directs Hydra to flow pro- procedure before before acting acting against illegal structures. Hydra means Hyderabad Disaster Response Response and Assess Monitoring and Protection.
Government government unhappy over unfulfilled promise of Ajay, Ajay Dev- Devgn and Maidan Mark Makers. This is about a Maidan movie.
పదకొండు మంది జిల్లా వ్యవసాయ అధికారుల బదిలీ. ఇదైతే లెవెన్ మెంబర్స్ జిల్లా వ్యవసాయ అధికారులు అయితే ఉంటారు కదా, అంటే అగ్రికల్చర్ పర్పస్లో వాళ్ళు అయితే ట్రాన్స్ఫర్స్ అయితే చేశారంట. నింగి నుంచి తిరిగొచ్చే రాకెట్. ఇదైతే ఇదైతే నింగి నుంచి అయితే మళ్ళీ అయితే తిరిగి వచ్చే రాకెట్ అయితే చేస్తున్నారంట. నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి. రైతు రైతుల సమస్యలపై ఆందోళనలు చేస్తాం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇట్లా అయితే జాన్వాడలోని భూములు కేటీఆర్వే. ఇదైతే మహేష్ కుమార్ మహేష్ కుమార్ గారు అయితే అంటున్నారు.
Center urged to streamline regulations, support innovation in phar- in pharma sector. This is told by D. C- D. Sridhar Babu, Minister for Industry and I T. Collect Kolkata Horror. Junior doctors meet meet Kishan Reddy, demand improved security. Compress, compressed biogas take turns heads. C M for daily re- review of regional ring road alignment adjustment. Three held in Godavari Khani for aiding cyber fact fraudster frauders. Man dubbed of two point four nine lakh in business fraud.
Paper కింద పెట్టు.
H- H M D A invites big f- bids for development of four hundred year old Saipet Sarai. This is about the remaking the Saipet Sarai.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ జాతి వారసత్వ దీపికలు. ప్రపంచంలోని ఏ భాష సరస్వతికైనా అందులోని జానపద సాహిత్యమే మూలమైనది. పరిశోధకుల మాట. జానపద విజ్ఞానంలో కళలు ప్రాధ ప్రధానమైన భాగం. సంగీతం, నృత్యం, అభినయం ఉండే ప్రదర్శన కళలన్నీ ఈ విభాగంలో చేరుతాయి. జానపద సాహిత్యం కళ కళలు ఒక తరం నుంచి మరో తర తరానికి వారసత్వంగా అందు అందుతాయి. గ్రామీణుల గిరిజనులు కాయకష్టంలో ఉల్లాసం పొందడానికి, విజ్ఞానం వినోదానికి ఆవిర్భ ఆవిర్భవించిన సహజ కళలివి. నేడు ప్రపంచ జానపద దినోత్సవం. ఇదైతే ఈరోజైతే ప్రపంచ వరల్డ్ జానపద డే అంట. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే జానపదం అంటే ఇప్పుడైతే ఊర్లో లేదా ఫారెస్ట్లో అయితే కొన్ని పీపుల్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే ఇదైతే ఫేమస్. అప్పట్లో చాలా అయితే ఫేమస్, కానీ అయితే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, అందుకోసం అయితే ఇదంతా అయితే ఆపేశారు. ఇప్పుడు ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఊళ్ళో అయితే ఊర్లో లేదా గిరిజనులు అయితే ఉంటారు కదా, అయితే వాళ్ళకు ఉల్లాసంగా ఉండడానికి అయితే ఈ జానపద గేయాలు పాటల రూపంలో ఇంకా డాన్స్ చేసే టైప్ అయితే ఉంటుంది. ఇదైతే సౌండ్ మ్యూజిక్ తోటి ఇంకా డాన్స్ చేసుకుంటూ అయితే చెప్తారు. సేమ్ పప్పెట్ షో టైప్, తోలుబొమ్మలాట టైప్ అయితే ఇదైతే చాలా అయితే బాగుంటుంది ఇలా చెప్పడం అయితే. ఇదైతే ఇప్పుడు ఊళ్ళో పీపుల్స్ అయితే ఉంటారు కదా, ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఈ జానపద సాహిత్యం అయితే పూర్వకాలం నుంచి అయితే వస్తుంది. ఇక్కడ ఇక్కడికైతే వారసత్వంగా అయితే విలేజ్ ఇప్పుడు రాజుల కాలం నుంచి అయితే ఇదైతే వస్తుంది ఈ జానపద సాహిత్యం అయితే. ఇదైతే విలేజ్లో అయితే చాలా ఫేమస్. ఇప్పుడు కూడా అయితే ఎవరికి పట్టించుకోవడం లేదు. ఇంకా ఇదైతే కొన్ని ఊర్లలో అయితే ఇంకా ఫారెస్ట్లలో అయితే గిరిజనులు అయితే ఉంటారు కదా, వాళ్ళు ఇంకా విలేజ్ ఇంకా ఫార్మర్స్ వాళ్ళందరూ అయితే ఎంజాయ్ కోసం మనం మూవీ ఎట్లా చూస్తామో వాళ్ళు అయితే ఇట్లా అయితే చేస్తారు. ఒకరు వచ్చి అయితే మొత్తం ఏదైనా స్టోరీ పాటల టైప్ అయితే డ్యాన్స్ చేసుకుంటూ అయితే చెప్తారు. ఇదైతే దాని గురించి అందుకోసం అయితే ఇట్లా అయితే ఇచ్చారు ఈరోజు అయితే ఈ ఆర్టికల్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ శిక్షణ కేంద్రాల శిక్షణల కార్ఖానాల.
ఇటీవల భారీ వర్షాలకు వరద నీరు పోటెత్తి ఢిల్లీలోని ఒక కోచింగ్ సెంటర్ సెల్లార్ను ముంచెత్తింది. ముగ్గు ముగ్గురు సివిల్ శిక్షణార్థులు ప్రాణాలు కోల్పోయిన ఆ ఘటన దేశాన్ని కలిచివేసింది. పార్లమెంటులోనూ చర్చ జరిగింది. మరోవైపు జేఈఈ తదితర పోటీ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే విద్యార్థులు ఒత్తిడికి చిక్కి బలవన్మరణాలకు పాల్పడటం పాల్పడటం ఆందోళనకరం.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఏదైనా సివిల్ సర్వీస్కి, అలాగే ఇప్పుడు కొన్ని జాబ్స్కి, అలాగే ఇప్పుడు కాలేజెస్లో సీట్ రావడానికి, యూనివర్సిటీస్లో, పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో అయితే సీట్స్ రావడానికి అయితే ఇప్పుడు కొన్ని ట్యూషన్స్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడైతే నడు చదువుతూ ఉంటారు. ఇప్పుడు ఆ కోచింగ్ సెంటర్స్కి అయితే వెళ్తారు. ఇప్పుడు ఢిల్లీలోనే ఇప్పుడు ఐఏ ఐఏఎస్ రావుస్ అనే ఒక ఇన్స్టిట్యూట్, అంటే అదైతే ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది. దాంట్లో అయితే ముగ్గురు ఐఏఎస్ అయ్యే వాళ్ళు అయితే లైబ్రరీలో ఉండగా మొత్తం వాటర్ అయితే కూలిపోయి అయితే వచ్చేసాయి. అందువలనైతే ఇప్పుడు చాలా మంది అయితే ఇప్పుడు ట్యూషన్స్కి వెళ్ళడానికి
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ఏదన్నా సాధించాలంటే ఇప్పుడు జేఈఈ ఇంకా జేఈఈ ఇంకా నీట్, ఎన్ఐటి ఇంకా నీట్, ఇప్పుడు ఐఐటి కోసం అయితే అందరైతే ఎగ్జామ్స్ అయితే రాస్తారు. వాటి కోచింగ్ సెంటర్స్కి అయితే వెళ్తారు కదా. ఇప్పుడు ఇట్లా అయితే చాలామంది ప్ర చిల్డ్రన్ స్టూడెంట్స్ అయితే చనిపోతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటిదంటే ఇప్పుడైతే త్రీ మెంబర్స్ వాళ్ళైతే సిల్ సివిల్ కోచింగ్ అయితే తీసుకుంటున్నారు ఢిల్లీలో అయితే. అక్కడైతే ఒక లైబ్రరీలో అయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. అక్కడ సడన్గా అయితే వాటర్ అయితే లోపలికి వచ్చేస్తాయి. దానివల్ల అయితే వాళ్ళైతే చనిపోయారు వాటర్లోనైతే. ఏ
ఇందువలనైతే చాలా మంది విద్యార్థులు అలాగే విద్యార్థిని వాళ్ళైతే మొత్తంగా అయితే ఇప్పుడు బలవన్ మరణాలను అయితే చేసుకుంటున్నారు. ఇందువలనైతే
ఎందుకోసం
ఎందుకోసం అంటే ఇప్పుడు మొత్తంగా అయితే ఇప్పుడు ఇలా ఇప్పుడు ఈ ఐఐటి ఈ ఐఏఎస్ రావుస్లో ఇలా అయింది. అలాగే స్ట్రెస్ అంటే ఇప్పుడు ఐఐటి మొత్తము చాలా సబ్ మూడు సబ్జెక్ట్స్ అలాగే ఇంకా పెరుగుతూనే ఉంటాయి. అలాగే వాటి వల్ల స్ట్రెస్ రావడం ఇలా అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కొన్ని టెస్టులు పెడితే వాటిలో తక్కువ మార్కులు రావడం, ఎవరు చెప్పకుండా వాళ్ళలో వాళ్ళే ఉండడం, ఇలా అయితే
దానివల్ల అయితే వాళ్ళైతే బలవన్మరణం అయితే చేసుకుంటున్నారు.
అలా అయితే చేసుకోవద్దని అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు.
ఇందిర మహిళా శక్తి మగువల ఆర్థిక ప్రగతి.
Do not own the
మనకు ఉన్నాయి విషాదాలు. ఇప్పుడు
Do not own the Janwada farmhouse, leased in leased it from a friend, says K T R. Criminal defamation case. Hyderabad court orders issue of notice to C M. B R S spreading lies on farm farm loan waiver, says Bhatti. eleven killed, twenty injured in re- reactor blasted pharma company in A P's Anaka, Anaka, Anakapalli. S C refuses please, please in, ca- in cash for vote case. Cash for vote case. Hema panel report on film, film industry sho- should bring in changes.
ఇప్పుడైతే చదువు పేజ్ పేజ్కి అయితే వచ్చాను. ఆ కోర్సులు సాధ్యమేనా? క్యాట్ సన్నద్ధత ప్రణాళిక తొంభై రోజుల్లో తొంభై తొమ్మిది
Percentage.
Percentile. ఇదైతే ఎంబీఏ గురించి అయితే ఇచ్చారు. ఈ కోర్స్ కొన్ని కోర్సెస్ సరిపోతుందా సరిపోవా అని. ఇప్పుడైతే ప్రతిభ పేజ్. వన్యజీవులకు సర్కారు రక్షణలు. ఇదైతే వైల్డ్ యానిమల్స్కి అయితే
Government.
Government అయితే హెల్ప్ అయితే చేస్తుందంట. అంటే హెల్పింగ్ అంటే వాటిని అయితే చూసుకోవడం.
P M lands in Warsaw, Warsaw honor war heroes, interact, interacts with dia, diaspora. Rajnath to go to U S as mega defense deals near closure. No let, no let up in protest across Kolkata. Governor meets family of victim. Dalit tribal organizations, organizations rally against S C order. P D P P D P ready to strike pre, pre-poll and alliance with Congress.
అయిపోయిందా? వసుంధర. ఇప్పుడైతే వసుంధర పేజ్కి అయితే వచ్చాను. ఎవరెస్ట్ వద్ద ఎలుగెత్తి చాటింది. వీళ్ళు రంగంలోకి దిగారు. ఎవరంటే సంపత్ మీనా గారు ఇంకా పౌజా గారు మోదీ కన్నా ఫాలోయింగ్ ఎక్కువ. ఇదైతే నరేంద్ర మోదీ కన్నా అయితే ఫాలోవర్స్ అయితే ఎక్కువ ఉన్నారంట ఒక ఆమెకైతే. గ్యాస్ ఇబ్బంది తగ్గాలంటే.
Mummy, ఖర్చులో
ఇప్పుడు సినిమా పేజ్ సంక్రాంతికి వస్తున్నారా? ఇదైతే బాలకృష్ణ గారి మూవీ. సుమంత్ కొత్త చిత్రం స్ఫూర్తిదాయక కథతో ప్రయాణం.
mummy.
ముఫాసాకి మహేష్ గొంతు. ఇదైతే the lion కింగ్లో అయితే ము ముఫాసాకి అయితే మహేష్ బాబు సౌండ్ అయితే ఇస్తున్నారంట. గుర్తుండే నటన. పుష్ప టూ నా అభిమానులకు అంకితం. ఇదైతే అల్లు అర్జున్ గారు అయితే అంటున్నారు. ఆ బంధం బలపడేలా సరిపోదా శనివారం.
టాబ్లెట్ టాబ్లెట్
ఇదైతే నాని గారి movie.
W H O investigating suspected new po- polio strain in Meghalaya. W H O means World World Health Organization.
fresher fresher
This is this World Health Organization is about will take care about the world.
కొత్తగా వచ్చేటోళ్ళు ఏమంటారు? ఫ్రెషర్సే అంటారు కదా. ఫ్రెషర్సే అంటారు కొత్తగా వచ్చేటోళ్ళ.
World means they who have any virus on the time they will go there and they will give medicines.
new students ఏమంటారు? ఫ్రెషర్సే అంటారు కదా.
How many who if for a country there is a problem for because of war, so many people died on the time this W H O go to that place and give treatment treatment to that particular persons. Center institutions offer me- memorandum on National Task Force. This is about the N T F. N T F means National Task Force. S C to examine n- need for environmental regulate regulator.
ఇప్పుడైతే స్పోర్ట్స్ బెస్ట్ ఛాంపియన్ వాళ్ళ మద్దతుతో ప్రపంచ కప్ గెలిచాం. ఇదైతే రోహిత్ శర్మ గారు అయితే అంటున్నారు. నేడు లుసానేల్ నేడు లుసానేల్లో నీరజ్ త్రో.
ఏది
జైషాకు ఎదురులేనట్లే.
చేశానా చేశానా?
జైషా.
Joshua.
విజృంభించిన వోక్స్, బషీర్. ఇంగ్లాండ్తో తొలి టెస్టులో లంక రెండు వందల ముప్పై ఆరు ఆలౌట్.
బిజినెస్ బిజినెస్
ఇప్పుడైతే బిజినెస్ పేజ్. ఫ్రెషర్స్కు ఉద్యోగాల పండగ. ఈ ఏడాది ద్వితీయార్ధంలో నియామకాలంటున్న డెబ్బై రెండు శాతం కంపెనీలు.
ఫ్రెషర్స్ అంటే
ఫ్రెషర్స్ అంటే న్యూ స్టూడెంట్స్. వాళ్ళకైతే
న్యూ న్యూ పర్సన్స్, స్టూడెంట్స్ అని కావచ్చు, ఎంప్లాయీస్.
న్యూ పర్సన్స్ అయినా న్యూ స్టూడెంట్స్ అయినా ఎవరైనా అయితే వాళ్ళకైతే వాళ్ళనైతే ఫ్రెషర్స్ అంటారు. వాళ్ళకైతే కొత్తగా అయితే ఉద్యోగాలు అయితే ఇస్తున్నారంట, అంటే జాబ్స్. ఈ ఏడాది అయితే ద్వితీయార్థం అంటే టూ.
ద్వితీయార్థం అంటే సెకండ్ ఇయర్లో ఆరు నెలల తర్వాత. ప్రథమార్థం అంటే ట్వెల్వ్ ఇయర్స్, ట్వెల్వ్ మంత్స్ కదా.
ట్వెల్వ్.
ఇయర్కి ఎన్ని months? Twelve months. Six months first first phase, second six నుంచి ట్వెల్వ్ వరకు సెకండ్ ఫేజ్.
అయితే ఒక ఇయర్లో అయితే టోటల్లీ ట్వెల్వ్ మంత్స్ అయితే ఉంటుంది.
ద్వితీయార్థం అంటే
దాన్ని ఆఫ్ చేస్తే, బై టూ చేస్తే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అయితే వస్తుంది. ఫస్ట్ సిక్స్ మంత్స్, తర్వాత సిక్స్ సిక్స్ మంత్స్, దాన్ని
జనవరి,
అంటే జనవరి, February, March, April, May, June.
ద్వితీయార్థం అంటారు.
ఇది ప్రథమార్థం.
ఇదైతే ఒక ఫస్ట్ పార్ట్.
First one.
అలాగే July, August, September, October, November, December.
Second
ఇది సెకండ్ పార్ట్.
సెకండ్ పార్ట్, దాన్ని ద్వితీయార్థం అంటారు.
దీన్ని ద్వితీయార్థం.
ఎయిర్ ఇండియా విమానాల్లో వైర్లెస్ ఎంటర్ ఎంటర్టైన్మెంట్ సేవలు. ఇదైతే ఎయిర్ ఇండియా ఏరోప్లేన్స్లో అయితే వైర్లెస్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తున్నారట.
వైఫై, వైర్లెస్ ఎంటర్టైన్మెంట్, వైఫై.
వైర్లెస్ అంటే వైర్స్ తోటి కాదు, ఓన్లీ wifi తోటి నెట్.
Wi వైఫై అంటే ఏంటి? ఫుల్ ఫామ్ వైర్లెస్ ఫ్రీక్వెన్సీ, అంటే వైర్ లేకుండా వచ్చేది ఫ్రీక్వెన్సీ, వైర్లెస్.
కొనసాగిన సూచీల లాభాలు. అయితే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీ అయితే లాభాలు అయితే వస్తున్నాయి ఇంకా వాళ్ళ వాటికి అయితే.
Sensex, B S E indication.
Sensex అయితే బీఎస్ఈలో ఉన్న కంపెనీస్ గురించి, Nifty అయితే ఎన్ఎస్సి.
in ఈ రెండు ఇండికేషన్స్.
ఇవి రెండు అయితే indications, main point type. B S E అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, ఎన్ఎస్సి అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. జొమాటో చేతికి రెండు వేల నలభై ఎనిమిది కోట్ల పేటీఎం టికెట్. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ముఖ్యాంశాలు ఇంతటి వరకే. And also Hindi news paper.
And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.